కాకాలి కోర్టు చోరీ కేసులో కుక్కే గిలిచిందని అప్పటి ఎస్పీ విచారం ఏం చెప్పారో అదే సిబిఐ చెప్పి కోర్టుకు సబ్మిట్ చేసిందని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు ఆయన నెల్లూరులోని పార్టీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేస్తారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇద్దరు వ్యక్తులు పాత ఇనం కోసం వెతుకుతుంటే కుక్క అరిచింది కోర్టులోకి వెళ్లేలా చేసిందని పదకొండు అలమార్లు ఉంటే సరిగ్గా కాకాని ఫైల్స్ నే దొంగలించేలా కుక్క చేసిందని రోడ్డు మీద దొంగతనాలు చేసేవారు డేటా డిలీట్ చేయగలరా అని ఆయన ప్రశ్నించారు కోర్టులో ఉండే ఫైల్స్ కే రక్షణ లేకపోవడం నేరమని ఆయన మండిపడ్డారు నేను వేసిన కేసుల్లో కాకాని గౌతమ్ రెడ్డిని దేవుడు కూడా రక్షించలేడని అన్నారు కోర్టులో కాకాని ఫైల్ దొంగతనం కేసులో కుక్కే గెలిచింది ఆ ఆనాటి విజయరావు ఈ కోర్టులో ఫైల్ దొంగతనం జరిగినప్పుడు ఏం చెప్పాడో అదే ఈరోజు సిబిఐ చెప్పింది అయితే ఇప్పుడు అంత అంత మాత్రాన ఈ కేసు రిపోర్ట్ ఛార్జ్షీట్ ఫైల్ చేసింది సిబిఐ కోర్ట్ యాక్సెప్ట్ చేసి క్లోజ్ చేయొచ్చు లేదా మళ్ళీ రివ్యూ చేయొచ్చు మళ్ళీ వాళ్ళు కావాలనుకుంటే ఎంక్వైరీ చేయొచ్చు ఈ ఈ సిబిఐ ఇచ్చిన నాలుగు వందల పేజీల్లో చీఫ్ జస్టిస్ బెంచి అనుమానం వస్తే ఇప్పుడు అడేంది సింపుల్ ఆ రోజు విజయరావు ఏం చెప్పాడు వీళ్ళు ఐరన్ స్క్రాప్ దొంగతనం చేసే హ్యాబిచువల్ అఫెండర్స్ రోజు దొంగతనాలు చేసే కట్ట వీళ్ళు ఇద్దరు ఆ కోర్టులో స్క్రాప్ కోసం ఐరన్ స్క్రాప్ ఆ తుప్పు ఇనుము కోసం లోపలికి పోతుంటే కుక్క అరిసింది కుక్క అరిసి అక్కడ పదిహేడు ఉంటే ఆ కాకాని ఫైల్ ఉండే కోర్టులోకే పోయేటట్టుగా అరిసింది ఆ కోర్టులోకి పోయిన తర్వాత కుక్క మళ్ళీ అరిసింది ఈడని మిద్దికి పోయేటట్టు చేసింది అక్కడ పోయిన తర్వాత పదకొండు అల్మరాలు ఉన్నాయి ఆ అల్మరాలో కాకాని ఫైల్ ఉండే అల్మరాలోనే పగలుబుట్టిందాక అరిసింది అల్మరా పగలగొట్టిన తర్వాత గానికి సంబంధించిన ల్యాప్టాప్ అండ్ మొబైల్ దొంగతనం చేయమని కుక్కరిసింది కుక్క వల్లే ఆ దొంగతనం జరిగిందని ఆనాటి ఎస్పీ చెప్పాడయ్యా మీరందరూ విన్నారు విన్నారు కుక్కరిసినందువల్ల ఈ దొంగలు ఇనువు దొంగతనం చేయాల్సిన వాళ్ళు కోర్టులో పరిగెత్తారు పైకి ఆ ఫైలు ఎత్తుకొని పోయినారు ఓకే రోడ్డు మీద పొణుకునే వాళ్ళు ఆ ల్యాప్టాప్లో డేటా డిలీట్ చేస్తారా రోడ్డు మీద రోజు దొంగతనాలు చేసి జైలుకి పోయి వచ్చేవాళ్ళు మొబైల్లో డేటా డిలీట్ చేస్తారా ఒకటి ఇది అంటే కేరళ లాటరీలాగా అక్కడ పదిహేను వేలు ఫైల్స్ ఉంటే ఒక్క కాక అనేది దొరికింది అది ఈరోజు ఏం కేసు అది నేను పెట్టిన కేసు ఆ కేసులో తప్పించుకోలేవు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఈ కేసు కూడా చీఫ్ జస్టిస్ బెంచ్ ఇంకా క్లోజ్ చేయలే నువ్వేదో టపాసులు కాల్చుకొని చంద్రబాబు నాయుడు గారిని నోటుకు వచ్చినట్టు తిడుతున్నావు నువ్వు చంద్రబాబు కాళ్ళు పిసిగినోడివి నువ్వు నువ్వు ఇప్పుడు ఉండే కేసుల్లోంచి అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు నకిలీ మద్యం కేసులో తప్పించమని ప్రాధాయపడినోడివి నువ్వు నువ్వు వాడే భాష ఏంది చంద్రబాబు నాయుడు గురించి నేను ఒక మాట చెప్తున్నా ఏనో ఈ కేసులో ప్రస్తుతానికి కుక్క గెలవచ్చేమో నా కేసులో డెఫినెట్గా నీకు ఏడు సంవత్సరాల శిక్ష తగ్గకుండా స్పెషల్ కోర్టులో నేను పెట్టిన క్రిమినల్ కేసు ఉంది ఈ నకిలీ పత్రాల్లో నేను క్రిమినల్ డిఫమేషన్ ఉంది సివిల్ డిఫమేషన్ ఉంది ఆ రోజు ఏం చేసావు ఈరోజు కోర్టు ఫైల్ కోసం ఎట్ట ప్రయత్నం చేసావో దొంగతనానికి నకిలీ పత్రాలు తయారు చేసేదానికి ఆ బ్యాచ్ ఆ సింగపూర్లో గుండి దొంగ పాస్పోర్ట్ మీద బతికి అరెస్ట్ అయ్యి వచ్చి నకిలీ పత్రాలు చేసే వాళ్ళ దగ్గర పది లక్షలకు మాట్లాడుకొని ఈ పత్రాలు తయారు చేసి యాభై వేల రూపాయలకి అడ్వాన్స్ ఇచ్చి వాళ్ళని కూడా మోసం చేసి వాళ్ళు జైలుకి పోయారు వాళ్ళిద్దరు జైలుకుపోయారు నువ్వు కోర్టు మీ బెయిల్ తెచ్చుకున్నావు ఈ కోర్టు వాళ్ళిద్దరు వాళ్ళిద్దరూ పోయారు నువ్వు సేఫ్ నకిలీ మద్యంలో వాళ్ళు జైలుకి నీ తోటి ముద్దయి జైల్లో తెచ్చిపోయాడు నువ్వు మాత్రం కోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకున్నావు దాంట్లో ఎవరైతే నీ గోవా నుంచి సప్లై చేశారో వాళ్ళు అరెస్ట్ అయినారు నువ్వు అరెస్ట్ కలరు ఈ నకిలీ ఈ పత్రాల కేసులో సుప్రీంకోర్టు బి బెయిల్ తెచ్చుకొని కండిషన్ బెయిల్ దాదాపు ఆరు మాసాలు రూరల్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ దగ్గర సంతకం పెట్టినోడు నువ్వు నువ్వేందో చంద్రబాబు రా సీబీఐ ఎంక్వైరీ నువ్వు సీబీఐ ఎంక్వైరీ ఈ కేసులో సిబిఐ ఎంక్వైరీ నువ్వే అడిగావా నువ్వేసా జిల్లా జడ్జి ఆమె ఆ తల్లి యామిని గారు మూడు రోజులు కోర్టులో స్టే చేసి ఇది చాలా ఘోరమైన నేరం ఆషామాషి రోడ్డు మీద పోయేవాళ్ళు చేసేదనే పరిస్థితి ఇక్కడ కనపడలేదు దీని బ్యాక్గ్రౌండ్ ఉంది అని చెప్పేసి చీఫ్ జస్టిస్ బెంచ్కి జిల్లా జడ్జి యామినీ గారు రిపోర్ట్ సబ్మిట్ చేశారు దాని మీద సీజే కోర్టు కూడా ఇది తీవ్రమైన నేరం కోర్టుల్లో ఉండే ఫైల్స్కే రక్షణ లేకపోతేనని సీబీఐ ఎన్క్వైరీ చేసింది ఇప్పుడు సీబీఐ ఎన్క్వైరీ మనం చూస్తున్నాం కదా ఇది డెఫినెట్గా సిజే బెంచి ఈ నాలుగు వందల పేజీల్లో సమీక్షిస్తుందేనని నమ్మకం నాకుంది లేదు ఒరిజినల్ కేసులో నువ్వు ఎక్కడికి పోతావు ఒరిజినల్ కేసులో నువ్వు ఎక్కడికి పోలేవు ఇప్పుడు ఉపహార్ కేసు ఏమన్నది ఉపహార్ కేసులో ఒక ఫైల్ మీద ఇంకు పోసేస్తే ఆ గుమస్తా చేసిన తప్పు కాదు దీని వెనక బెనిఫిషియరీ ఎవరు ఇక్కడ కూడా కుక్క రావచ్చు వాళ్ళు రోడ్డు మీద పోయేవాళ్ళు మీ దొంగతనం చేయొచ్చు అల్టిమేట్గా ఈ ఫైల్ దొంగతనం వల్ల ఎవరు కాకానికి వద్దనండి అందుకని డెఫినెట్గా కోర్టులో న్యాయం జరిగింది నేనేసిన కేసుల్లో అయితే నిన్ను భగవంతుడు కూడా కాపాడలేడు ఇది ఇది నీకు అలవాటు అయిపోయింది ఇప్పటికీ నీ కేసులన్నీ నీ కోసం కొంతమందిని బలి చేస్తావు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంఆర్ఓలు బలి అయిపోయినారు మూడేళ్ల నుంచి ఆమె నువ్వు చెప్పిన పనులు చేసి ఐదు మంది జైలుకి పోయినారు నువ్వు హ్యాపీ నకిలీ పత్రాలంతే నకిలీ మధ్యలో అంతే ఎంతమందిని జైలుకి పంపించావు నువ్వు నీ కోసం ఎంతమందిని పెట్టావు ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అదేదో అయిపోయినట్టు చీఫ్ జస్టిస్ బెంచి సిబిఐ రిపోర్ట్ని యాక్సెప్ట్ చేసేసినట్టు నీ క్లీన్ చిట్ ఇచ్చేసినట్టు ఇంకో మాట అంటావు నేను అడిగాను సిబిఐ ఎంక్వైరీ అంటావు ఎక్కడడిగావు నువ్వు నువ్వు అడిగావు సీజే బెంచి షూమోట కేసు టేకప్ చేసింది అడ్వకేట్ జనరల్ నోర్ తెరుచుకొని మాకేం అభ్యంతరం లేదన్నాడు నేను సిబిఐ ఎంక్వైరీ అడిగాను నువ్వు అడుగు చంద్రబాబు అంటావే చంద్రబాబుతో నువ్వు మాట్లాడతావా చంద్రబాబు గురించి మాట్లాడతావా నీ బతికేంది నువ్వెంత నీ స్థాయి ఎంత నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి ఎదిగావు నువ్వు రోడ్ల మీద అడక్కి తినేవాడివి గారి గురించి వాడే భాష ఏంది మొన్న కూడా ఒకసారి వెంకటగిరి మీటింగ్ తర్వాత ఏం మాట్లాడావు నువ్వు నోరు కంట్రోల్లో పెట్టుకో నీవు ఈ ఈరోజు నకిలీ పత్రాల్లో మూడు నకిలీ మద్యంలో నాలుగు ప్లస్ రిటైర్డ్ ఉద్యోగస్తులు ఎన్ని కేసుల్లో ఉండవు నువ్వు అటువంటివి తెగించి తప్పులు చేసినోడివి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతావా చంద్రబాబు నాయుడుతో కంపారిజనా నీకు ఫార్టీ ఇయర్స్ అయినా నిజాయితీగా బతికాడు జగన్మోహన్ రెడ్డి వచ్చి చేస్తున్నాడు అనుభవిస్తాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నలభై మూడు వేల కోట్లు భారీ దోపిడీ చేసినోడు ముప్పై ఒక్క కేసుల్లో ముద్దాయి మీరు జగన్మోహన్ రెడ్డి గోవర్ధనిడ్లు మాట్లాడతారా చంద్రబాబు నాయుడు గురించి అదే ఒక్క మాట చెప్తుండ రెడ్డి నువ్వు తలకిందులుగా తపస్సు చేసిన నువ్వు జైలుకి పోకుండా తప్పించుకునే ప్రసక్తే లే సాక్ష్యాధారాలతో కూడా పచ్చి సాక్ష్యాధారాలు నువ్వు ప్రెస్కి రిలీజ్ చేసినవి నా బ్యాంక్ అకౌంట్స్ నా కుటుంబం బ్యాంక్ అకౌంట్స్ ఇతర దేశాల్లో నా వీసాలు తప్పుడు వీసాలు తప్పుడు బ్యాంక్ అకౌంట్లు తప్పుడు ఆస్తులు నాలుగు ఇతర దేశాల్లో హాంకాంగ్ ఐ మీన్ సింగపూర్ మలేషియా ఇంకొక కంట్రీ నాలుగు దేశాల్లో తెగించి పెట్టావు ఇది ఆ కేసు ఒరిజినల్ కేసు ఎక్కడికి పోతావు నువ్వు భగవంతుడు కాపాడాడు ఏమని పోలీస్ వాళ్ళని తెచ్చి లోపలేసి ఏమి ఛార్జ్షీట్ ఫైల్ చేసింది కాగాని గోద్ధన గోదనేటి రాజకీయ శత్రువు అయిన చంద్రమోహన్ రెడ్డి మీద నకిలీ పత్రాలు తయారు చేయించి ఈరోజు బదనాం చేసేదానికి ప్రయత్నం చేశాడు చేసిన ముఠాన్ని పట్టుకున్నాము అని చెప్పి నంబర్ ఏ వన్ కాకనికొద్దునండి మీద పెడితే లుంగి కట్టుకుని వెళ్ళిపోయా సుప్రీంకోర్టుకి నీకు నెల్లూరు జిల్లా కోర్టు హైకోర్టు ఎవ్వరు నీకు లే సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చు కండిషన్ బెయిల్ తెచ్చుకున్నావు రోజు హెడ్ కానిస్టేబుల్ దగ్గర సంతకాలు పెట్టే స్థాయి నీది నువ్వు అందుకు ఫైనల్గా ఏంటంటే ఈరోజు కుక్కే గెలవచ్చు కుక్క గెలిచింది నువ్వు చెప్పేది అది విజయవాడే చెప్పాడు కుక్క అనుకున్నది చేయించింది కుక్క చెప్పినట్టు ఇద్దరు దొంగలు పోయి ఆ ఫైలే తెచ్చారు పదిహేడు కోట్లల్లో పదిహేను వేల ఫైల్స్లో ఆ కోట్లో మిద్ది మీద ఎక్కిచ్చింది కుక్క దాంట్లో పదకొండు అల్మరాల్లో కాకాని ఫైలే దొంగతనం చేసిన దాకా కుక్క ఉక్కల మళ్ళీ డేటా కూడా రిలీజ్ చేయించే దానికి కుక్క ఏమన్నా డైరెక్షన్ ఇచ్చిందేమో మాది లేదు ఏది ఆ రోడ్డు మీద దొంగతనం చేసేవాళ్ళకి ఆ ట్యాబ్లో మొబైల్లో కాకాని కేసులో ఉండే సమాచారం డిలీట్ చేసేదానికి కూడా కుక్కే ఆర్డర్ ఇచ్చిందేమో లేదు కానీ నువ్వు కుక్కని నమ్ముకున్నావేమో కానీ నేనైతే నేను నన్ను నేనే నమ్ముకున్నా మిమ్మల్ని అయితే వదిలిపెట్టే ప్రసక్తే ఎలా ఏడేళ్ళ పైన శిక్ష ఏడేళ్ళ పైన శిక్ష నువ్వు అనుభవించక తప్పదు కాకానికిపోతుంటే గుర్తు పెట్టుకో నోరు అదుపులో పెట్టుకో మాట్లాడితే చంద్రబాబు నాయుడు గురించి నోరు పారేసుకుంటుండవు నువ్వు ఒకటి కాదు నువ్వు చేస్తుండే కుంభకోణాలు ల్యాండ్ స్కామ్స్ చాలా ఉన్నాయి తర్వాత మాట్లాడతాం బట్ ఇది మాత్రం కోర్టు కేసులో నువ్వేదో శంకలు ఎగరేసుకొని అవుట్లు కాల్చుకొని మమ్మల్ని అందరినీ తిడితే నీ క్లీన్ చిట్ రాదు నువ్వు దొంగవి ముద్దాయివి ముద్దాయివి ముద్దాయి